GPR TV news entertainment, మీకోసం మా ప్రతిక్షణం.
షిరిడి వాసా శ్రీ సాయి. ఓం సాయి శ్రీ సాయి సద్గురు సాయి శ్రీ సాయి జయ జయ సాయి జగం పుగ సాయి షిరిడి వాసా శ్రీ సాయి.
అంటే కింద తీసి.
మడిసిర నుంచి వచ్చే ఆలోచన.
కేకే ఉంది. అంటే కేకే ట్రైన్, ట్రైన్ పేరు కేకే.
వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినా చూడ, ఇంటివా 700 కిలోమీటర్ల బీదర్ నుంచి వచ్చిన.
పొద్దున్నే వచ్చిన వాళ్ళు పాపం వాళ్ళు.
అదే మరి చెప్తాను, ఆ పుణ్యం చేస్తేనే మరి ఇవన్నీ.
అక్కడ నర్మదర ఉంది, అక్కడ వెంటనే వస్తాండి.
తిరుగుతా ఉంటాను నేను రెండు సార్లు అక్కడ సంవత్సరం.
అయినా షిరిడి చూసిండే దేవుడు నీడు చూసిండావు అంటే నీ అదృష్టం కాదు, వాడి అదృష్టము మనకు వచ్చినట్లు.
కళ్ళు ఓపెన్ అయింది చూడు.
అది.
అవునా?
ఓకే, కన్ఫర్మ్ ఆవిడ తెలిసిపోయి.
వీళ్ళు ఆ జన్మంలో పుణ్యం చేసినారా? మెయిన్ ఈ జన్మంలో కాదు. ఏమన్నా వీళ్ళు ఆ జన్మంలో పుణ్యం
చెప్పండి.
అన్న, ఒక 2 ఏళ్ళు అయిందన్న బొమ్మ తెచ్చి. తెచ్చినటువంటి పూజ చేస్తున్నాము మేమేం. గురువారం ఏం చేస్తా అంటలేదు, మామూలు పూజ చేసుకుంటున్నాము అంతే. 2 నెలలు, 2 ఏళ్ళు అయిన తర్వాత 2 నెలలు మంటే వాటర్ వస్తుంది. వాటర్ వస్తా అంటే ఇక్కడ ఇది బాబా టెంపుల్ దగ్గర పోయి చెప్పినాము. అది వచ్చి టెస్ట్ చేసి ఒక ఐదారు సార్లు టెస్ట్ చేసినారు. మళ్ళీ తిరుగు వారం వచ్చి చేసినారు. ఒక ఐదారు వారాలు వచ్చి చేసినారు. చేసిన తర్వాత ఏం పర్వాలేదు, మీకేమి అద్భుతమైంది, ఎవరు వచ్చినా ఇడిసింది, వీడియోలు అవన్నీ ఎక్కువ తీయొద్దండి అని చెప్తున్నారు వాళ్ళు. తాకనివ్వద్దండి, మీ జాగ్రత్త మీరు పెట్టుకుంటే మేలు, మీ చేతి వాడకండి, వాడకూడదు అని చెప్తున్నారు. అంతే అండి.
బాబా పాదాల నుంచి నీరు రావటము, కండ్లు, రెండు కండ్లు ఓపెన్ అయినాయి. విభూతి వచ్చేసి కుడి సైడ్ మంటి పడతా ఉంది, చౌతామంటి. Thanks.
ఇది మా కూతురు ఆ రోజు కుడిపక్క పువ్వు పడిపోయింది. తిరిగి మళ్ళా శనివారం నాడు నీళ్ళు వచ్చినాయి. ఇంకా అట్లే చూసుకుంటే కిందే పెట్టింది, మామూలుగా పూజ చేస్తాను, కింద వస్తానే ఉన్నాయి. ఇంకా అట్లే వస్తా ఉండేదానికి ఇంకా ఏం చూద్దామని చూస్తే, ఇంకా అమ్మాయిలు ఇంట్లో ఫోన్ చేస్తా అంటే అమ్మాయి వచ్చి చూసి ఆ అమ్మాయి పూజ చేసి గిన్నె పెడితే ఆ అమ్మాయి ఉన్నట్లే గిన్నె నిండింది. ఇంకా ఆవిడ మంటి ఇంకా ఒక నెల ఊరికే ఉంటుంది, నెల 2 నెలలు. తిరిగి మళ్ళా ఈ బాబా గుడిలో చెప్తే ఆవిడ ఇక్కడ ఏరియాకంతా తెలిసిపోయింది.